నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే, దయచేసి ఎలాంటి కాల్స్ అనుమతించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి రాజకీయ పరిణామాలని, విశ్లేషణని అందించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను. దీనికోసం ఏదో బుర్ర బద్దలు కొట్టుకోక్కర్లేదు. జస్ట్ తాజా రాజకీయ పరిణామాలు చూస్తే, అబ్జర్వ్ చేస్తే, కొంచెం లోతుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే అంతా ఈజీగా అర్థమవుతుందన్నమాట. అరటి పండు వలిచి నోట్లో పెట్టినంత ఈజీగా అర్థమవుతుందన్నమాట. సరే, అసలు పాయింట్ ఏంటయ్యా అంటే, కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా రాజకీయ చైతన్యానికి పెట్టింది పేరు. రాజకీయ పరిణామాలను అక్కడ అంచనా వేయగలిగితే ఇక రాష్ట్రంలో ఎక్కడైనా సరే తిరుగులేని విధంగా ప్రజల నాడి ఒడిసి పట్టుకోవచ్చు. అలాంటి ఇంపార్టెంట్ గుండె, ప్రతి పార్టీకి గుండెకాయ లాంటి ఉమ్మడి కృష్ణా జిల్లాలో వైసీపీకి చాలా గట్టి ఎదురు దెబ్బ తగిలింది. నెక్స్ట్ కూడా తగలబోతోంది. ఏ విషయంలో అంటారా? ముఖ్యమైనటువంటి ముగ్గురు నేతలు, కీలకమైనటువంటి ముగ్గురు నేతలు ఇక రాజకీయ భవిష్యత్తు మాకు లేదు అని చెప్పేసి డిసైడ్ అయిపోయారు. ఒకవేళ రేపు రోజున రాజకీయం చేద్దామన్నా సరే వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు అయితే కనిపించట్లేదు. ఈ మాట ఈరోజు కొంత అతిశయోక్తిగా అనిపించవచ్చు కానివ్వండి, రేపటి రోజున ఖచ్చితంగా నమ్మక తప్పనటువంటి నిజంగా మారిపోతుంది. మీరు కూడా ఎస్, ఈ రోజు నేను చెప్పింది ఆ రోజు నిజమైంది అని చెప్పేసి ఖచ్చితంగా గుర్తు చేసుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇందుకు ఎవరి గురించి చెప్తున్నా అనుకుంటున్నారా? ఇంకెవరు, ఆ త్రిమూర్తులైనటువంటి ముగ్గురు నేతలు. ఒకరు కొడాలి నాని, మరొకరు vallabhaneni vamsi, మూడో వ్యక్తి పేర్ని నాని. అదేంటి పేరు నాని ఎప్పుడో రిటైర్మెంట్ ఇచ్చేశాడు కదా, కొడుకుని రంగంలో దించాడు కదా అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ ఆయనకు కూడా ఆశ ఎక్కడో ఉంది, నియోజకవర్గాల పునర్విభజన. ఆ సందర్భంలో మనకు కూడా ఒక సీటు, కొడుకు కూడా ఒక సీటు వస్తుంది, ఇంకా రాజకీయంగా మనం యాక్టివ్గా ఉన్నామనే పంధాలోనే కొనసాగుతున్నాడు. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు పిడుగు లాంటి వార్త ఏంటంటే, దాదాపుగా ఈ మూడు నియోజకవర్గాల్లో ఈ ముగ్గురు నేతల రాజకీయ జీవితం పరిసమాప్తమైపోయింది అని చెప్పడంలో ఎలాంటి సందేహం అయితే కనిపించట్లేదు. తాజాగా ఏం జరిగింది, ఏ అంశాలు పట్టుకుని మనం అలా మాట్లాడుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేస్తాను. అట్ the same time ఈ అంశంలో మీ అభిప్రాయం కోసం ఒక చిన్న ప్రశ్న కూడా ఇస్తున్నాను. నేను చెప్పుకుంటూ పోవడం కాదు, విశ్లేషించుకుంటూ పోవటం కాదు, మీ అభిప్రాయం కూడా తెలుసుకోవాలి కాబట్టి మీరేమంటారనే దాన్ని ఒక చిన్న ప్రశ్న రూపంలో అడిగే ప్రయత్నం చేస్తున్నాను. ఇవాళ నా ప్రశ్న ఏంటంటే, కొడాలి నాని, పేర్ని నాని, vallabhaneni vamsi వీరి ముగ్గురు రాజకీయ జీవితం దాదాపుగా ముగిసినట్టే అనేటటువంటి విశ్లేషణలపై, కామెంట్లపై మీ స్పందన ఏంటి? ఆప్షన్ ఏ, ఎస్, ముగిసిందనుకోవచ్చు. ఆప్షన్ బి, లేదు ఇంకా రాజకీయ భవిష్యత్తు ఉంది. ఆప్షన్ సి, ఇప్పుడప్పుడే ఏమీ చెప్పలేం. ఈ మూడిట్లో మీ అభిప్రాయం ఏదున్నా సరే నాకు కుండ బద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఎందుకు ఇలా అనుకోవాల్సి వచ్చింది అనేది ఒక్కసారి మనం చూసినట్లయితే చాలా క్లియర్గా చాలా అంశాలు కనిపిస్తున్నాయి. అందుట్లో నంబర్ వన్, అధికారం ఉంది కదా అని చెప్పేసి ఎగిరెగిరి పడ్డట్టయితే ఇలాగే జరుగుతుంది అనటానికి ఉదాహరణగా వీళ్ళ ముగ్గురుని చెప్పుకోవచ్చు. నంబర్ టూ, ఈశ్వరుడు నోరిచ్చింది అన్నం తినటానికి మాత్రమే కాదు, అందంగా మాట్లాడటానికి కూడా అనే విషయాన్ని మర్చిపోయి అశుద్ధం వెదజల్లినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా నోటికి పని చెబితే రేపటి రోజున ఫలితాలు ఇలాగే ఉంటాయి అని చెప్పడానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్గా వీళ్ళ ముగ్గురు కనిపిస్తున్నారు. మా అధినేత కళ్ళలో ఆనందం చూడటం కోసం ఎవరి కళ్ళలోనైనా సరే కన్నీళ్లు తెప్పిస్తాం, ఎవరి కళ్ళలోనైనా సరే కన్నీళ్లు తెప్పిస్తాం, ఎవరినైనా సరే ఏడ్పించేస్తాం అని చెప్పేసి వెర్రవీగిపోతే ఫలితాలు ఇలాగే ఉంటాయని చెప్పడానికి అద్భుతమైనటువంటి ఉదాహరణగా వీళ్ళ ముగ్గురిని చెప్పుకోవచ్చు. అంతేనా? తాజాగా కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా మీకోసం పట్టుకొచ్చా. నిన్న ప్రతిష్టాత్మక కార్యక్రమానికి తెరలేపింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఏంటి? ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ బిల్లులు పెరిగిపోయాయి, విద్యుత్ ఛార్జీలు పెరిగిపోయాయి, కూటమి ప్రభుత్వం భారం వేసింది, నడ్డి విరిచేస్తోందని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకు పిలుపునిచ్చింది. ప్రతి ఒక్కళ్ళు, ఒక్క జగన్మోహన్ రెడ్డి తప్ప, ఆయన ఏదో పెళ్ళిళ్ళలో బిజీగా ఉన్నాడు, పెళ్ళిళ్ళు పేరంటాలకు తిరుగుతున్నారు కానివ్వండి, మిగతా వాళ్ళందరూ చోటా మోటా లీడర్ల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు తమ శక్తి కొలది బయటకు వచ్చి నిరసన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. సరే, అది సక్సెస్ అయిందా, హిట్ అయిందా, ఫట్ అయిందా అనే అంశం కాసేపు పక్కన పెడదాం. ఇక్కడ విషయం ఏంటంటే ఈ ముగ్గురు ఎక్కడ పాల్గొనలేదు. సరే, పేరు నాని అంటే రిటైర్ అయిపోయిన ఉన్నాడు కదా, వాళ్ళ కొడుకు పేరుని కిట్టు ఉన్నాడు కదా, ఆయనైనా వచ్చాడంటే అక్కడ కూడా లేదు. vallabhaneni vamsi కనిపించలేదు, కొడాలి నాని కనిపించలేదు, పేర్ని నాని కనిపించలేదు, ఆయన కొడుకు కిట్టు కూడా ఎక్కడా కనిపించలేదు. ఆయా నియోజకవర్గాల్లో వీళ్ళు కనీసం ముఖం కూడా చూపలేదు. కొడాలి నాని అయితే అసలు ఊళ్ళోనే లేడట, vallabhaneni vamsi ఉన్నాడు కానీ బయటకు రాలేదట. ఇక పేర్ని నాని సంగతి తెలిసింది. తాజాగా ఏదో ప్రెస్ మీట్ పెట్టేసి చంద్రబాబును పొగుడుతూ మిగతా వాళ్ళను తిడుతూ ఏదో కొంత ప్రయత్నం అయితే చేశారు. దీన్ని బట్టి అర్థం అవట్లా వాళ్ళ పరిస్థితి ఏంటని చెప్పేసి. బయటకు రారు, వస్తే ఖతం, మన కేసులు పెడతారు, జైల్లో వేస్తారు, ఊచలు లెక్కిస్తారు, ఇక మనకి చిత్రహింసలకు గురి చేస్తారనేటటువంటి భయంతో ఆరు నెలల కాలంగా బతికీడుస్తున్నారు ఈ ముగ్గురు. సరే, కొంత పేర్నాని కొంచెం ఎక్సెంప్షన్ అనుకోవచ్చు. ఈ మధ్యకాలంలో బియ్యం రవాణా, ఈ కేసు, ఈ గొడవ ఇదంతా వచ్చిన దగ్గర నుంచి పాపం అజ్ఞాతవాసం చేస్తున్నారు కానీ అంతకుముందు కొంత యాక్టివ్గా ఉన్నారు. నాని, వంశీ వీళ్ళిద్దరూ తెలుగుదేశం పార్టీకి ప్రధాన శత్రువులు. అలా అని చెప్పేసి జనసేనకే మిత్రులు కాదు, బీజేపీకి మిత్రులు కాదు, వాళ్ళకు కూడా వీళ్ళంటే పరమాసహ్యం.
ఎవరినైనా చేర్చుకుంటారు కానివ్వండి, ఈ వ్యక్తులను మాత్రం పొరపాటున ఆ పార్టీ ఆఫీసుల ఛాయలకు కూడా రానివ్వరు. అంతటి క్యారెక్టర్ కలిగినటువంటి వాళ్ళు, ఆ రకమైనటువంటి ఏహ్యభావానికి రాష్ట్ర ప్రజల దృష్టిలో అలాంటి ఏహ్యభావం కలిగినటువంటి వ్యక్తులు. కొడాలి నాని అసలు ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి ఒక కేవలం రెండు మూడు సందర్భాల్లో తప్ప ఎక్కడా బయటకు రాల. ఆ రెండు మూడు సందర్భాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి పిలిస్తే వచ్చి బయటకు వచ్చి ప్రెస్తో చంద్రబాబు నాయుడు మీద వాళ్ళ మీద కొన్ని ఏదో నామమాత్రపు, ఏది గతంలో ఉన్న హోరు జోరు కాదు, నామమాత్ర విమర్శలు చేసేసి వెళ్ళిపోయాడు. ఇక vallabhaneni vamsi మొదటి మూడు నాలుగు నెలలు ఎక్కడ కనిపించట్లా, హైదరాబాద్లో ఉన్నాడని, అమెరికా పోయాడని రకరకాలుగా ప్రచారం జరిగింది. సో మొత్తానికి వన్ ఫైన్ డే కోర్టులు రిలీఫ్ ఇవ్వడంతో బయటకు వచ్చి ఒకే ఒక్క ప్రెస్ మీట్లో, అది కూడా తానేం మాట్లాడకుండా పేరు నాని పక్కన కూర్చొని అలా వెళ్ళిపోయాడు. క్యాడర్కి అందుబాటులో లేడు, లీడర్లకు అందుబాటులో లేడు. అసలు నియోజకవర్గంలో జనం ఒకవేళ ఏదన్నా వంశీని కలవాలనుకుంటే తమ కార్యకర్తలు అయితే హైదరాబాద్కు పోవాలి, లేదా ఎప్పుడన్నా గన్నవరం వస్తే కలవాలి తప్ప అంతకు మించి ఆప్షన్ లేదు అనేలాగా మ్యాక్సిమం హైదరాబాద్లోనే గడిపేస్తున్నాడట. ఇక తాజాగా పేరు నాని ఇష్యూ కూడా మనకు తెలిసిందే. ఈ కేసు వచ్చిన తర్వాత పూర్తిగా ఇదైపోయాడు. మరి ఇదే రకమైనటువంటి పరిస్థితులు నియోజకవర్గాల్లో ఉన్నట్టయితే, తమ లీడర్లు కనపడకపోయినట్టయితే, పట్టించుకోనట్టయితే, అసలు ఎక్కడున్నారో కూడా తెలియని పరిస్థితి అయితే, అజ్ఞాతంలో ఉన్నారా, బయట ఉన్నారా, అరెస్ట్ అయి జైలుకు పోయారా, ఏమవుతుంది అనేటటువంటి సందిగ్ధావస్థలో ఉంటే ఆయా నియోజకవర్గాల్లో ఆ పార్టీ బతుకుతుందా? వీళ్ళ ఇన్ఛార్జ్ పదవి నీడలో వాళ్ళంతా బతికి బట్టకట్టగలుగుతారా? వాళ్ళు మనగలుగుతారా? అసలు పార్టీ ఆఫీసుకు జనాలంటూ వస్తారా? కార్యకర్తలంటూ వస్తారా? మా లీడర్ ఫలానా వాడని చెప్పేసి చెప్పుకునే పరిస్థితి అయినా ఉంటుందా? ఉండదు. మంచో చెడో ఒక లీడర్ అంటూ ఉంటే ఓ చెట్టు కిందైనా సరే కనీసం కుర్చీ వేసుకుని కూర్చుంటే నలుగురి కార్యకర్తలు చేరతారు. అసలు ఆ నియోజకవర్గాల్లో ఆ పరిస్థితే లేదు అనుకుంటే ఇంకెక్కడ పార్టీ బతుకుతుంది, ఇంకెక్కడ వాళ్ళ రాజకీయ జీవితం? ఇదే కాదు, ఇంకా చాలా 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 అంశాలు కూడా మనం ఇక్కడ మాట్లాడుకోవాలి. ముఖ్యంగా ఒకవేళ చంద్రబాబు చాణక్యం గనక ఇలాగే పనిచేసి వీళ్ళ కేసుల విషయంలో కొంత స్తబ్దుగా నడుస్తూ ఉంటే, చూద్దాం చేద్దాం అన్నట్టుగా స్తబ్దుగా నడుస్తూ ఉంటే అది ఇంకా ప్రమాదం వీళ్ళకి. vallabhaneni vamsi మీద, అదేవిధంగా కొడాలి నాని మీద కూడా కొన్ని కేసులకు సిద్ధంగా ఉంది ప్రభుత్వాన్ని చెప్పేసి కొన్ని అంశాలు అయితే తెలుస్తున్నాయి. ఎలాంటి కేసులు? భూ ఆక్రమణల కేసులు, రెవెన్యూ రికార్డుల ట్యాంపరింగ్ కేసులు, ఇంకా స్థలాలు పొలాలు ఆక్రమించుకున్నటువంటి కేసులు, ఈ బియ్యం అక్రమ రవాణాలో, ముఖ్యంగా ఇసుక రవాణాలో, ఇంకా చాలా చాలా అంశాల్లో, ముఖ్యంగా వంశీ అయితే తన నియోజకవర్గంలో పోలవరం కాలువలకు సంబంధించినటువంటి పూర్తి గట్లు గట్లు తెంపేసుకుపోయి పూర్తి స్థాయిలో మట్టి మాఫియాకు పాల్పడ్డాడని చెప్పేసి ఎన్నికల ముందే అనేక కథనాలు వచ్చాయి.
వంశీ కూడా అలాంటి పరిస్థితుల్లో ఉంటే నాని దానికి ఏమి భిన్నంగా లేదు. రేపు క్యాసినోల అంశం వస్తుంది, ఎందుకంటే సంక్రాంతి వస్తుంది కదా, ఖచ్చితంగా ఈ క్యాసినోలు గతంలో పెట్టాడు కదా, ఏమైంది, ఆ కేసులు ఏమయ్యాయి, ఈ కేసులకు సంబంధించినటువంటి పరిణామాలు ఏంటి, అసలు ఇందుట్లో కేసులు నమోదు చేశారా లేదా, నాని ఏ పొజిషన్లో ఉన్నాడు, ఇవన్నీ బయటకు తీస్తారు. తన శాఖ, దాని పరిధి, లేదంటే తన నియోజకవర్గం, అక్కడ చేసిన అరాచకాలు, అక్కడ చేసిన భూదోపిడీలు, అక్కడ చేసిన కబ్జాలు, ఈ ఆరోపణలన్నీ పక్కన పెడితే కాసేపు ఈ కేసునోల వ్యవహారం, ఈ వ్యవహారం ఇవన్నీ కూడా రేపు రోజున తెర మీదకి వస్తాయి. ఎలాగూ పేరు నాని బియ్యం అంశంలో పూర్తి స్థాయిలో పేకలోతులు ఇరుక్కుపోయే ఉన్నాడు. ఇలా వీళ్ల మీద ఉన్నటువంటి కేసులు ముందుకు నడక వెనక్కి నడక త్రిశంకు సర్గంలో ఉండిపోయాయనుకోండి, వాళ్ళు బయటికి రాలేరు, క్యాడర్ని కలవలేరు, రాజకీయ కార్యకలాపాలు చేయలేరు. అలా అని చెప్పేసి రాజకీయంగా పూర్తిగా సైలెంట్ అయిపోలేరు. ఇది అటు స్వర్గానికి కాక ఇటు నరకానికి కాక మధ్యలో వేలాడుతూ ఉన్నట్టుగా ఏమీ చేయలేని పరిస్థితి. ఈ ఏమీ చేయలేని పరిస్థితి ఎన్నికల వరకు ఈ ఐదేళ్లు ఇలాగే కొనసాగి వీళ్ళు అసలు ఎక్కడా బయటకు రాలేరు అనుకోండి, అంతే, రాజకీయ జీవితం క్లోజ్ అయిపోయినట్టు. పోనీ ఒక సంవత్సరం తర్వాత తెగించి బయటకు వచ్చారనుకోండి, అప్పుడు కేసులు మీద పడతాయి. నాంచి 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 ఉండేది సమయం సందర్భం వచ్చినప్పుడు దెబ్బ కొట్టడానికే. వీళ్ళు సైలెంట్గా ఉన్నారు, అజ్ఞాతంలో ఉన్నారంటే వాళ్ళు కూడా సైలెంట్గా ఉంటారు. ఎప్పుడైతే బయటకు వచ్చి బుసకొట్టే పాములాగా పడగ విప్పారనుకోండి, అప్పుడు కేసులు అనే కర్రతోటి నెత్తిన టపా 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 కొట్టే ప్రయత్నం చేస్తారు. వీళ్ళు బయటకు రావడానికే సగం సమయం, సగం కాలం పూర్తయిపోద్ది. వచ్చిన తర్వాత ఈ కేసులన్నీ మీద పడ్డాయంటే ఇక పూర్తి అగమ్య గోచరం. ఇలా ఐదేళ్లు గడిచిపోయాయంటే వాళ్ళ చరిత్ర సమాప్తం అయిపోయినట్టు. ఏం జరుగుద్ది? లోకల్గా ఉన్నటువంటి మరో వైసీపీ లీడర్కి అవకాశం వస్తుంది. ఇది చూస్తూ కూర్చుంటారా లోకల్గా ఉన్నటువంటి లీడర్లు? అక్కడ వ్యాక్యూమ్ కనపడుతుంటే, పార్టీలో శూన్యత కనపడుతుంటే దాన్ని ఫిల్ చేయడానికి ప్రతి ఒక్కళ్ళు పోటీ పడతారు. అయ్యా ఆ వంశీ ఏంటి, ఆ నాని ఏంటి, ఆ పేరు నాని ఏంటి, పేరుని కిట్టు ఏంటి, మాకేవండి సీటు, మాకేవండి టికెట్టు అని చెప్పేసి అనేక మంది పోటీ పడుతుంటారు. రేపు జగన్మోహన్ రెడ్డి కూడా చాలామందికి చేయించినట్టుగానే వీళ్ళకి కూడా చేయించి టికెట్లు మార్చాడంటే కథం గోవింద. పోనీ ధైర్యం చేసి వీళ్ళకే ఇచ్చినా సరే ఈ ఐదేళ్లలో తెలివైన వాళ్ళైతే తెలుగుదేశం వాళ్ళు అక్కడ స్ట్రాంగ్ అవుతారు. ఒక వెనిగళ్ల రాము కానీ ఒక వెంకట్రావు కానీ అక్కడ స్ట్రాంగ్గా పాతుకుపోతే, స్తబ్దుగా ఉన్నటువంటి సందర్భంలో వైసీపీ క్యాడర్ను కూడా తన వైపు లాక్కోగలిగితే, అభివృద్ధిని పరుగులు పెట్టించి ప్రజల్లో కూడా ఎస్ తెలుగుదేశమే బెస్ట్, వైసీపీ ఉన్న నాని ఉన్న వంశీ ఉన్న మనకు ఒరిగేదేముండదని చెప్పేసి వీళ్ళనే నమ్ముకోవాలి, వీళ్ల పక్కనే ఉండాలని చెప్పేసి ఒక భావన గనక గట్టిగా కలిగించగలిగినట్టయితే ఇక రేపటి రోజున వాళ్ళకి టికెట్లు ఇచ్చినా సీట్లు ఇచ్చినా గెలిచే అవకాశం ఉండదు. సో అద్భుతమైనటువంటి ఐదు సంవత్సరాల సమయం, అద్భుతమైనటువంటి వనరులు ప్రజల్లోకి వెళ్ళటానికి, మరొక పదేళ్ళు పదిహేనేళ్ళు ఇరవై ఏళ్ళు సుస్థిరం చేసుకోవడానికి మంచి సమయం ఇది ఆ ఇద్దరు నేతలకు కూడా, అటు వెనిగల రాముకి ఇటు వెంకట్రావుకి. వీటిని కనుక సద్వినియోగం చేసుకుని స్ట్రాంగ్ అయ్యారు అంటే, వైసీపీ గుర్తుల్ని చెరిపేయగలిగారు అంటే, మరొక్కసారి వైసీపీ వస్తుందనేటువంటి భావన అసలు ఆ రెండు నియోజకవర్గాల ప్రజల్లో పూర్తిగా తుడిపేయగలిగారంటే కొన్నాళ్ల పాటు మిమ్మల్నే ప్రజలు గుర్తుంచుకుంటారు. ఇక వేళ చాప్టర్ క్లోజ్ అయిందని చెప్పేసి అందరం ఒక ఐడియాకి అభిప్రాయానికి అయితే రావచ్చు. సో ఇదన్నమాట అసలు వ్యవహారం. ముఖ్యమైనటువంటి ముగ్గురు నేతల రాజకీయ భవిష్యత్తు ప్రస్తుతం అగమ్య గోచరంగా ఉంది. ఇక వీళ్ళ చాప్టర్ దాదాపు క్లోజ్ అయిపోయిందని చెప్పేసి అయితే వాళ్ళ పార్టీలోనే చర్చ జరుగుతోంది. ఈ నేను విద్యుత్ ఛార్జీల అంశం ఈ నిరసన కార్యక్రమమే కాదు, రేపు భవిష్యత్తులో ఇచ్చేటటువంటి ఏ పిలుపుకు కూడా వీళ్ళ నుంచి స్పందన దాదాపుగా ఉండదు. స్పందన ఉంటే రేపటి రోజున ఎక్కడ కేసులు పడతాయి, ఎక్కడ లోపలికి పోవాల్సి వస్తుందని చెప్పేసి ఒక భయం. ఇప్పటికే నాని వంటి వాళ్ళు, వంశీ వంటి వాళ్ళు కొంత ఆ సామాజిక వర్గ పెద్దల ద్వారా తెలుగుదేశం పార్టీ అధినేతను మచ్చిక చేసుకునే పని, బాబు బాబు ఏదో తప్పు అయిపోయింది మమ్మల్ని వదిలేయ్ అని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారని కూడా ఆయా నియోజకవర్గాలు ఒక టాక్ అయితే నడుస్తోంది. మరి ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు, కానీ మొత్తానికి ఇదే పంధా కొనసాగించినట్లయితే, ఈ రకంగానే వాళ్ళంతా పూర్తిగా స్తబ్దంగా మారిపోయినట్లయితే వాళ్ళ రాజకీయ జీవితం దాదాపుగా పరిసమాప్తమైపోయిందని చెప్పేసి అనుకోవచ్చు. అనుకోవటానికి ఆస్కారం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. చూద్దాం మరి ఎన్నికల నాటికి ఏం జరుగుతుందో, ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఇంకెన్ని సంచలనాలు నమోదు కాబోతున్నాయి. మరి ఈ అంశం మీద, ఈ పాయింట్ల మీద మీ అభిప్రాయం ఏదైనా సరే నాకు ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నించండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.